నిర్మల్ జిల్లాలోని ప్రతి గ్రామంలో సిసి కెమెరాలు ఏర్పాటుకు గ్రామస్తులు కృషి చేయాలని ఎస్పీ జానకి షర్మిల అన్నారు. రోడ్డు భద్రతా వార్షికోత్సవాలు పురస్కరించుకుని నిర్మల్ రూరల్ మండలం అక్కాపూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు బుధవారం ప్రారంభించారు. గ్రామంలో రోడ్డు భద్రతపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్లు పంపిణీ చేశారు. ఇందులో D S P Gangareddy, C I Srinivas, S I Chandramohan పాల్గొన్నారు.
చాలా మంచి పని చేస్తున్నారు.
శ్రీకాంత్ వంకాయల, ఉమేష్ గుమ్ముల, మామిడ ప్రవీణ్, ఓంకార్ నాంపల్లి, ఓంకార్ నాంపల్లి, దారావత్ శ్రీధర్ అంకల్, ఆటో గంగన్న.
గ్రామంలో పదకొండు సీసీ కెమెరాలు ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈ సీసీ కెమెరాలకు S P Nirmal Janaki Sharmila I P S madam గారు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అదేవిధంగా రోడ్ సేఫ్టీ వారోత్సవాల సందర్భంగా ఈ పిల్లలతో మనము ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ అవగాహన సదస్సులా మనము ఈ పిల్లలను ర్యాలీతో తిప్పడం జరిగింది. అదేవిధంగా సీసీ కెమెరాలు ఈ ఏదైతే ఈ village development committee and villagers చాలా ఉత్సాహంగా వాళ్ళు తమ యొక్క కాంట్రిబ్యూషన్ ద్వారా ఈ సీసీ కెమెరా పెట్టుకోవడం జరిగింది.
గ్రామ ప్రజలందరూ ఉంటుంది. ఎందుకంటే మన సర్పంచ్, వార్డు మెంబర్లది రేపటితో వాళ్ళ పదవి కాలం ముగుస్తుంది కాబట్టి వాళ్ళకు సన్మాన కార్యక్రమం ఉంది కాబట్టి అందరూ ఉండాలి.
ఇదే విధంగా ప్రతి గ్రామం గ్రామ ప్రజలు కూడా సీసీ కెమెరాలు పెట్టుకోవడం ద్వారా చాలా లాభాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, సీసీ కెమెరాలు అనేటివి అందరూ కూడా ప్రతి ఊర్లో కూడా పెట్టుకోవాలని మేము మనం చేస్తున్నాం. ఈరోజు భద్రతా వారోత్సవం సందర్భంగా ఈ హెల్మెట్స్ కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. Lions Club and village development committee ఆధ్వర్యంలో హెల్మెట్స్ స్పాన్సర్ చేసినారు.
ఏ పిల్లలు silence మీరే బాగా దిగ్గలు ఉన్నాయి మేడం.
వాళ్ళందరూ కూడా హెల్మెట్ లేని వాళ్ళకు హెల్మెట్లు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క వాహనదారుడు హెల్మెట్ పెట్టుకొని తమ సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఏ పిల్లలు మీరే అల్లరి బాగా చేస్తున్నారు.